ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును మనం ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి క్రొత్త నిబంధన మత్తయి సువార్త 24వ అధ్యాయం మొదటి 2 వచనాలను మనం చదువుకుందాం. యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింప వచ్చిరి. అందుకైన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. పిల్లరా, ప్రభువును మనం ఆరాధిస్తూ ఉండగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి ప్రతి అధ్యాయములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దర్శనం, దైవ దర్శనం. ఆరాధన అనగానే ఆయనను చూచి, ఆయనను ఎరిగి, ఆయన చేసిన కార్యమును గ్రహించి ఆయనను ఆరాధించుట కదా. ఒక్కొక్క అధ్యాయములో ఒక లక్షణాన్ని మనము ధ్యానిస్తూ ప్రభువును ఆరాధిస్తున్నాం. మత్తయి సువార్త 24వ అధ్యాయములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ప్రవక్తగా ఉన్నాడు, లేదా దైవ ప్రవక్త, సర్వజ్ఞానము కలిగిన ప్రవక్త కదా ఆయన మాటలు. సో మత్తయి సువార్త 24వ అధ్యాయము అనగానే ఒలివా కొండపైన ఆయన చేసిన ప్రసంగం, ఇది సుప్రసిద్ధ ప్రసంగం కదా. ఆయన రాకడ ఎలా ఉంటుందో అసలు ఈ దేవాలయములో ఆయన్ను వారు అడిగారు, ప్రభు ఇవన్నీ చూచుచున్నారు కదా, ఈ దేవాలయపు రాతి మీద రాయి లేకుండా పడద్రోయబడును అన్నప్పుడు 3వ వచనములో ఆయన ఒలివ కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, 1, ఇవి ఎప్పుడు జరుగును? 2, నీ రాకడకు సూచనలేవి? 3, ఈ యుగ సమాప్తికి సూచనలేవి అని అడిగారు. సో ఇందులో ఇవి ఎప్పుడు జరుగును అనగా రాతి మీద రాయి కట్టకుండా ఉండకుండా పడద్రోయబడును అంటున్నారు కదా, ఈ దేవాలయ విధ్వంసము ఎప్పుడు జరుగును? నీ రాకడ అనగా ఆనాడు వీరు పాత నిబంధన కాలములో ఉన్నారు. ఒక సంగతి గుర్తుపెట్టుకోవాలి, బైబిల్ ధ్యానించే ప్రతి విశ్వాసి ఆది కాండము నుండి అపోస్తుల కార్యములు, ఆది కాండం మొదటి అధ్యాయము నుండి బైబిల్ ప్రకారం అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము వరకు పాత నిబంధన కాలము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినమున ఆయన దిగి వచ్చాడో, సంఘము ఆరంభమైన సంఘకాలం, కృపాకాలము.
అంటే వారు ఏమడుగుతున్నారు? నీ రాకడకు సూచనలేవి అంటే సంఘము కొరకు ఎప్పుడు వస్తున్నావు అని అడగట్లేదు సుమీ. సంఘము అనే సంగతే శిష్యులకు ఆనాడు తెలియదు. ప్రభువు ప్రస్తావించాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదునని. కానీ వారు అడుగుతున్న ప్రతి మాట నీ రాకడకు సూచనలేవి అని అడుగుతున్నారు. నీ రాకడకు సూచనలేవి, ఇవి ఎప్పుడు జరుగును? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళే సమయములో కూడా వారు ఏమి అడిగారు? ప్రభువా, మరలా యూదులకు ఇశ్రాయేలీయులకు రాజ్యం ఎప్పుడు అనుగ్రహిస్తావు అని అడిగారు. అపోస్తల కార్యం మొదటి అధ్యాయములో 6వ వచనములో, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యం మరలా అనుగ్రహించెదవా? కాబట్టి ఆయన రెండవ రాకడను గురించి వారు అడిగారు. భూమి మీదికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దిగి వచ్చుట, ఒలివా కొండ మీదికి దిగి వచ్చుట, ఒలివా కొండ మీద కాలు ఉంచుట, యుగ సమాప్తి అన్నారు. అంటే ఈ యుగానికి ముగింపు ఎప్పుడు? ప్రియులరా, ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన దైవ జ్ఞానములో నుండి ఆయన బోధించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లోకములో శరీరధారిగా ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తులో సంపూర్ణమైన దైవ లక్షణాలు, సంపూర్ణమైన మానవ లక్షణాలు ఆయనకున్నాయి. ఆయన ప్రవచనాత్మక అధికారము కలిగిన వాడు, ఆయన రాబోయే రాజు. ప్రియులారా, మత్తయి సువార్త 24వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే ఆయన ఒక ప్రవక్తగా ఉన్నాడు, ఆయన ఒక కాపరిగా ఉన్నాడు, ఆయన ఒక రక్షకుడుగా ఉన్నాడు, ఆయన ఒక రాజుగా ఉన్నాడు, ఆయన ఒక సేవకుడుగా ఉన్నాడు, ఆయన ఒక న్యాయాధిపతిగా ఆయన ఉన్నాడు. ఇంకెన్నో లక్షణాలు మనము లోతుగా ధ్యానం చేస్తే ఆయన ఒక ప్రవక్త కదా. మొదటి వచనము నుండి 35వ వచనం వరకు ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వాధికారము గలవాడు, ఆయనే ప్రవచనాలు నెరవేర్చువాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. యెరూషలేము యొక్క భవిష్యత్ ఎరిగిన వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన అన్నారు, ఈ రాతి మీద రాయి ఉండకుండా పడద్రోయబడే కాలం ఎప్పుడు? ఆయన క్రీస్తు శకం 33లో దాదాపుగా ఆయన ప్రవచించారు. అక్షరాల క్రీస్తు శకం 70లో రోమా చక్రవర్తి, రోమా సైనికుడు టైటస్ ఆయన యెరూషలేం మీదకి దండెత్తి వచ్చి ఆ యెరూషలేము దేవాలయం రాతి మీద రాయి ఉండకుండా పడద్రోశాడు. మాత్రమే కాదు, ఆయన ఈ ప్రపంచ పునర్జన్మను ఎరిగిన వాడు, రాబోయే రాజ్యం ఎలా ఉంటుందో ఎరిగిన ప్రవక్త ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. పేతురు అడిగాడు మత్తయి సువార్త 19లో, ప్రభువా ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించాం, మాకేం దొరుకును? ప్రభు అన్నారు, ఈ ప్రపంచ పునర్జననమందు, ఈ పునఃస్థాపనమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు, నేను మహిమగల సింహాసనం మీద కూర్చుంటాను ఒకరోజు, నన్ను వెంబడించిన మీరు 12 సింహాసనముల మీద మీరు ఆసీనులై ఉంటారు. 12 గురు ఇశ్రాయేలు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చెదరు. అక్షరాల నెరవేరబోయే ప్రవచనం ఇది. అందుకే ద్వితీయోపదేశ కాండములో మోషే 18వ అధ్యాయములో నా వంటి ప్రవక్తను మీలో నుండి దేవుడు పుట్టించును అన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 45లో నతనయేలు అన్నాడు. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎరిగిన వ్రాసిన ఆయనను గురించి, ఎవరైనా రాబోయే ప్రవక్తవు నీవేనా? అవునండి. భవిష్యత్తులో యెరూషలేమును ఎరిగినవాడు, యెరూషలేము దేవాలయ పరిస్థితులను ఆయన ఎరిగినవాడు, ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఇందులో ఒకటి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లేనప్పుడు సర్వమానవాళి భవిష్యత్తు ఎలాంటిది? ఇదొక గంభీరమైన ఆధ్యాత్మిక లోతైన సంగతి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లేకపోతే మానవాళి భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఎలా ఉండేది? మానవుడు పాపములో పడిపోయి నశించిన మానవుడు, పాపములో పడిపోయినవాడు, నశించవలసినవాడు, పాతాళమునకు వెళ్ళవలసినవాడు. ఎక్కడ ప్రారంభమైంది? ఆదికాండం 3వ అధ్యాయములో ప్రారంభమైంది. ఆజ్ఞాతిక్రమం. హవ్వ దేవుని ఆజ్ఞను అతిక్రమించి, ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపములో పడిపోయారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. నేను తినవద్దని నీతో చెప్పిన వాటిని నువ్వు తింటివా ప్రభు అన్నాడు ఆదికాండం 2:17లో. అయితే ఆదాము, ఈ తోట చెట్లలో ఉన్న ఫలములన్నీ మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమున్నది, దానిని మీరు తినకూడదు, తినకూడదు, ఇది నా ఆజ్ఞ.
మీరు తింటే మీరు మరణిస్తారు, నా ఆజ్ఞ మీరితే మీరు మరణిస్తారు. ఆదాం మాత్రమేనా? మానవులందరూ పాపములో పడిపోయారు. మానవులందరూ దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. నీవు నేను సర్వమానవాళి, ఏ భేదము లేదు. అందరూ దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవునికి దూరమై ఆఖరికి ఏమైపోతారు? దైవ గ్రంథములో రాయబడి ఉంది, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడి ఉన్నట్టు కనబడని ఎడల, యేసుక్రీస్తును అంగీకరించని ఏ వ్యక్తి జీవితమైనా జీవ గ్రంథములో వారి పేరు రాయబడదు. వారు అగ్ని గంధకముల మండే గుండములో పడవేయబడుదురు కదా. ఇది మానవుని యొక్క దుస్థితి. మానవుడు రక్షణ లేనివాడుగా ఉంటాడు. మానవుడు చీకటిలో ఉంటాడు. మానవుడు దేవుని కోపానికి గురవుతాడు. మానవుడు నిత్య శిక్షను అనుభవిస్తాడు. అగ్ని గుండమునకు పాత్రుడవుతాడు. ఇది మానవుని స్థితి, భవిష్యత్. దేవుడు మానవుని భవిష్యత్ ఎరిగినవాడు. రెండవది, సర్వ మానవాళి భవిష్యత్ మార్చుటకు వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన భవిష్యత్ మార్చువాడు ఆయన. పేరు మార్చేవాడు కాదు, ఊరు మార్చేవాడు కాదు, వస్త్రం మార్చేవాడు కాదు. ఆయన మానవాళి భవిష్యత్, మానవ జీవితం, మానవ హృదయం ఆయన మార్చేవాడు. పాత నిబంధనలో ఆయన రాకడను గురించి ముందుగానే ప్రవచించబడినది. ఆయన ఎందుకు వస్తున్నాడు? ఈ రక్షకుని యొక్క ఆవశ్యకత ఏమిటి? యెషయా గ్రంథం 59వ అధ్యాయం 2వ వచనములో, మానవుడు దేవుడు వేరుగా ఉన్నారు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మరి అడ్డముగా వచ్చిన ఈ మానవుణ్ణి రక్షించటానికి ఒక కుమారుడు భూలోకానికి దిగి వచ్చాడు. కుమారుడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనములో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతని అతనికి ఒక కుమారుడు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. మానవాళి భవిష్యత్తును మార్చటానికి, మానవాళి స్థితిగతులను మార్చటానికి యేసు క్రీస్తు ప్రభువారుగా ఆయన బేత్లెహేములో జన్మించాడు. ఇదొక ప్రవచనం.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఆయన ఎలాంటి వాడు? పురాతన కాలము నుండి మొదలుకొని శాశ్వత కాలము వరకు ప్రత్యక్షమవుచూ ఉన్న దేవుడు ఆయన. ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? మానవుని పాపములను తీసివేయడానికి ఆయన వచ్చాడు. పాపములు మానవుడు స్వతహాగా తన ప్రయత్నము ద్వారా, తన ధ్యానము ద్వారా, తన మంచి కార్యముల ద్వారా మానవుడు తీసివేసుకొనలేడు, అసాధ్యం. అందుకే యోహాను మొదటి పత్రిక 3:5లో పాపములను తీసివేయుటకై ఆయన యేసు క్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమాయెను. ఆయన పాపము లేనివాడు. అయితే మనందరి నిమిత్తమై ఆయన పాపముగా చేయబడ్డాడు. దైవ గ్రంథములో ఇలా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనములో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు, ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు వేలాడుతూ ఉండగా మన పాపమంతా ఆయన మీద మోపబడినది, ఆయన లోపలికి వెళ్ళింది. ఆయన మన శాపమంతటిని ఆయన భరించాడు. ఆయనలో ఉన్న నీతి మనలోనికి వచ్చినది. ఎప్పుడైతే అంగీకరించామో సర్వమానవాళికి నీతిని అందించటానికి ఆయన మాత్రమే సరిపోయినవాడు. మూడవది, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది? ప్రభువును మనం అంగీకరించాం, ఆయన నీతిని పొందాం, ఆరాధన చేయడానికి వచ్చాం. ఆరాధిస్తూ ఉండగా మన పాపమును జ్ఞాపకం చేసుకునే స్థలం కాదిది. ఆయన నీతి, ఆయన పరిశుద్ధత, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనను ఆరాధించటానికి మనం చేరి వచ్చే స్థలం. సో మన భవిష్యత్తు ఏంటో మనం ఎరగాలి. దైవ గ్రంథములో ఇలా రాయబడి ఉన్నది. రోమపత్రిక 6:22లో, ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం, దాని అంతం నిత్య జీవం. నిత్య జీవం.
పాపము నుండి విమోచించబడ్డాము. మాత్రమే కాదు, నిత్య జీవమును మనము పొందాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందునట్లు యేసు క్రీస్తును అంగీకరించుట ద్వారానే మానవాళికి నిత్య జీవం. నిత్య జీవం ఈ లోకములో తాత్కాలిక జీవం కాదు. ఈ లోకం విడిచిన తరువాత నిత్య జీవాన్ని మనం పొందాం. ఒకప్పుడు దేవుని శత్రువులం, నేడు దేవుని సంతానం, దేవుని కుమారులం. మనల్ని ఆయన కుమారులుగా చేశాడు. ఎంతకాలం? యుగ యుగములకు కుమారులమే. అప్పుడప్పుడు సహవాసాన్ని కోల్పోయేవేమో, కానీ సంబంధం, నిత్యమైన సంబంధం అని పునాది మీద ఆయన నిన్ను నన్ను నిలవబెట్టాడు. మాత్రమే కాదు, ఒకప్పుడు ధర్మశాస్త్ర విధిలో ఉన్నవారం ఈనాడు కృపను మనకు అనుగ్రహించాడు. ఎఫెసీ పత్రిక 2:8లో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ప్రియులారా, మాత్రమే కాదు, ఒకప్పుడు శిక్షలో ఉన్నవారం ఈనాడు సమాధానమును ఆయన మనకు అనుగ్రహించాడు. సమాధానమును ఆయన మనకు అనుగ్రహించాడు. రోమాపత్రిక 5:1లో, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. ఇంకా మన భవిష్యత్తు ఏంటి? ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4, 5 వచనాలలో, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందుండును, రాత్రిక ఎన్నడును ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర లేదు. దేవుడు ప్రభువే, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు ఏలుదురు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనము ఆయన ముఖ దర్శనము చేయడానికి వచ్చాం. మన భవిష్యత్తును వివరించిన ప్రభు అయిన యేసుక్రీస్తు యుగ యుగములు నిత్య జీవం కలిగి, నిత్య మహిమ కలిగి, నిత్య ఆరాధన కలిగి యుగ యుగములు ఆయన్ను ఆరాధించే భాగ్యం ఈ అల్పులమైన మనకు అనుగ్రహించి ఉండగా, ప్రభువా, ఇన్ని ఇన్ని మేళ్ళు మీరు చేశారు. యుగ యుగములు అగ్నిలో కాలిపోవలసిన మేము, అది మా భవిష్యత్. అప్పట్లో ఉన్న మా భవిష్యత్, మిమ్మల్ని అంగీకరించక ముందు మా భవిష్యత్ ఇది. ఎప్పుడైతే మిమ్మల్ని అంగీకరించామో మా శాపమునంతటిని తీసివేశారు, మా పాపమంతటిని తీసివేశారు. యుగ యుగములు యుగ యుగములు మీతో ఉండే భాగ్యం, మిమ్మల్ని ఆరాధించే భాగ్యం అనుగ్రహించి ఉండగా మేమేం చెల్లించగలం ప్రభువా? మా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన.
పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మీకే చెల్లిస్తున్నాము తండ్రి అని యేసుక్రీస్తు నామములో ఈ స్తుతులను ఆయన కర్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.